Good morning, are you ready? Yes. మరి నా నా పేరు వచ్చేసి చంద్రప్ప, మారుమూల ప్రాంతం, నారాయణపేట డిస్టిక్. మరి నేను ఈ అద్భుత అవకాశాన్ని తీసుకొని ఒక ఈ నెల ఇరవై తారీఖు అయితే ఒక వన్ ఇయర్ అవుతుంది. నేను ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు లాస్ట్లో నాకు జాగా లేకుంటే అక్కడ నిలబడింటి అన్నట్టు. మరి నేను ఎయిట్ పర్సెంట్లో ఈ హాల్కి వచ్చినాను. నేను ఆ రోజు డిసిషన్ తీసుకున్నాను, ఈ రోజు ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చినాను. నేను కూడా స్టేజ్ ఎక్కాలని అనుకున్నట్టు. నా ఎడ్యుకేషన్ వచ్చేసి మూడవ తరగతి. మేము కూరగాయల వ్యాపారం చేసేటోళ్ళము. అంటే నాకు ఇటువంటి అద్భుత అవకాశాన్ని ఇచ్చినటువంటి గ్రేట్ లీడర్ అన్నట్టు కె విష్ణువర్ధన్ గౌడ్. మరి ఈ టీం అనేది నేను బిల్డ్ చేస్తున్నాను. నేను మొన్ననే మనకు గ్రేట్ కర్ణాటక లీడర్ అయినటువంటి సాయిరెడ్డి సార్, మరి అశ్విన్ మేడం, మేము మొన్ననే కార్ బుక్ చేశాము. మరి నెక్స్ట్ మంత్లో తీసుకోబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిర్ణయం తీసుకుంటే మీ సొంతం కూడా అవుతుంది. మరి నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నలభై తొమ్మిది రూపాయలు, లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు. Back to.